హాయ్ పిల్లలు, శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు కథల సంపుటి నుంచి రోజు విడిచి రోజు మీకోసం అందిస్తున్నటువంటి కథలన్నీ వరుసగా వింటున్నారా? మరి ఈరోజు అదే కథల సంపుటి నుంచి మనం వినబోయే 11వ కథ అమావాస్య మీకోసం విందాం. మరి కథ పేరు అమావాస్య. పూర్వం యువరాజులు గురుకుల విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత దేశ ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడానికి రాజ్యం అంతా సంచారం చేసేవారు. అలా విజయపుర యువరాజు స్నేహితుడితో కలిసి రాజ్యమంతా పర్యటిస్తున్నాడు. చింతపల్లి అనే గ్రామంలోకి వచ్చేసరికి చీకటి పడిపోయింది. ప్రభుత్వ అతిథి గృహానికి వెళ్తూ ఉండగా చెరువు గట్టున కాగడాల వెలుతురు కనిపించింది. మిత్రమా, చీకటి పడిన తర్వాత చెరువు గట్టున ఎవరున్నారు? అక్కడ ఏమైనా దేవత గుడి ఉందా అని స్నేహితుడిని అడిగాడు యువరాజు. అదేమిటో చూద్దాం అని ఇద్దరు గుర్రాలు దిగి చెట్టుకి కట్టేసి చెరువు గట్టు మీదకు వెళ్లారు. గట్టు మీద దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. నేల మీద ఒక స్త్రీ శవం ఉంది. 10 మంది ఆడ మగ బాధపడుతూ కూర్చుని ఉన్నారు. వీరిద్దరూ అక్కడికి వెళ్లేసరికి భయంతో లేచి చేతులు కట్టుకున్నారు. ఎవరు మీరు? రాత్రివేళ ఇక్కడ ఎందుకున్నారు? ఈ స్త్రీ శవం ఎవరిది అని యువరాజు ప్రశ్నించాడు. అయ్యా, మేము దేవరకొండ రాజ్యంలో కరువు వల్ల ఉపాధి వెతుక్కుంటూ ఈ చింతపల్లి గ్రామానికి వచ్చాం. ఇక్కడ ఈ చెరువు కింద విస్తారంగా పంటలు పండుతూ ఉండడంతో మాకు పని దొరికి కడుపు నిండుతోంది. నీల నా కూతురు ప్రసవం కష్టమై చనిపోయింది. మేము గ్రామాధికారి భద్రయ్యకు చెందిన ఇంట్లో అద్దెకుంటున్నాం. ఈరోజు అమావాస్య, ఊళ్ళో శవం ఉండడం అరిష్టం అని మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు. ఇక చేసేదేమీ లేక ఈ చెరువుగట్టున చేరాం. రేపు సూర్యోదయం తర్వాత అంత్యక్రియలు నిర్వహించి మా దారిన మేము వెళ్ళిపోతాం. తప్పైతే మన్నించండి అయ్యా అన్నాడు మల్లయ్య. ఇదంతా విన్న యువరాజు విక్రమ్కి వారి మీద జాలి కలిగింది. అమావాస్య పేరుతో వారిని ఇంట్లోంచి వెళ్ళగొట్టిన భద్రయ్య మీద ఆగ్రహం కలిగింది. యువరాజు సుధీరు అతిథి గృహానికి చేరుకున్నారు. వీరిద్దరూ అక్కడ సేద తీరి కాపలాదారుతో భద్రయ్యకు కబురు చేశారు. గ్రామాధికారి వచ్చి యువరాజును పరామర్శించాడు. భద్రయ్య, అమావాస్య రోజున చనిపోయిందని, మల్లయ్య కూతురు శవాన్ని ఇంట్లో ఉండకూడదని, ఊరికి అరిష్టమని వెళ్ళగొట్టిన మాట నిజమేనా అని యువరాజు ప్రశ్నించాడు. ప్రభు, నిజమే ప్రభు అన్నాడు భద్రయ్య వినయంగా. అమావాస్య అరిష్టమని ఎవరు చెప్పారు నీకు? పౌర్ణమేమో శుభం, అమావాస్యేమో అరిష్టమా? పౌర్ణమి రోజు చస్తే మంచిదా? తోటి వారిని కష్టాల పాలు చేసేది ఆచారం కాదు, దురాచారం. కట్టుబట్టలతో వాళ్ళని వెళ్ళగొడితే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మానవత్వం లేదా మీకు అని ఆగ్రహించాడు యువరాజు. భద్రయ్య సమాధానం చెప్పలేక గజ గజ వణికాడు. మాట్లాడవేం భద్రయ్య, గ్రామాధికారివని ఇంత అహంకారమా? మీ ఇంట్లో ఎవరైనా చస్తే అమావాస్య అని ఇల్లు వదిలిపోతావా? కఠినంగా అన్నాడు యువరాజు. యువరాజు ఆగ్రహించడంతో భద్రయ్య తల తిరిగింది. ప్రభు, తప్పైపోయింది, మన్నించండి, మన్నించండి ప్రభు అన్నాడు భద్రయ్య లెంపలు వేసుకుంటూ. వెంటనే తప్పు సరిదిద్దుకో. నువ్వు వెళ్ళగొట్టిన మల్లయ్య కుటుంబాన్ని ఇంటికి తీసుకురా. రేపు అతని కుమార్తె ఆఖరి మర్యాదలు జరిపించు. యువరాజు చెప్పిన దానికి తల ఊపుతూ చిత్తం ప్రభు, అలాగే అంటూ అక్కడి నుంచే బయటపడ్డాడు భద్రయ్య. వెంటనే అనుచరుల్ని పంపించి చెరువుగట్టున ఉన్న మల్లయ్య కుటుంబాన్ని ఇంటికి చేర్పించాడు. మర్నాడు నేలకు ఘనంగా అంత్యక్రియలు జరిపించాడు భద్రయ్య. యువరాజు ఆదేశానుసారం భద్రయ్య నేలకు ఘనంగా అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశాడని తెలిసిన గ్రామస్తులు సంతోషించారు. చింతపల్లి గ్రామ ప్రజలు యువరాజును కలుసుకుని కృతజ్ఞతలు తెలిపారు. గ్రామాధికారి భద్రయ్య నియంతలా వ్యవహరిస్తున్నాడని, పంటలు పండకపోయినా గోళ్ళూడకొట్టి శిస్తులు వసూలు చేస్తున్నాడని, చెరువులో కొంత భాగం పూడ్పించి ఇళ్లు కట్టి వలస వచ్చిన మల్లయ్య వంటి వారికి అద్దెలకిస్తున్నాడని తెలిపారు. యువరాజు రాజధాని నగరం వెళ్ళిన తర్వాత మండలాధికారి ద్వారా భద్రయ్యను గ్రామాధికారి పదవి నుంచి తొలగిస్తున్నట్లు ఆదేశాలు పంపించాడు. ఈ అమావాస్య నా కొంప ముంచింది, నా జీవితమే అమావాస్య అయిపోయింది అని భద్రయ్య వాపోయాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి 11వ కథ అమావాస్య విన్నారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. కథ విన్న తర్వాత చక్కని కామెంట్ పెట్టండి. అది మీకు మరో మంచి కథను అందించేటువంటి ప్రోత్సాహం నాకు అందజేస్తుంది. మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.